IVF చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
హలో అండి విజ్ఞాన్ గారు.
హలో అండి.
బాలయ్య గారు కొడుకు mokshagna తెరంగేట్రం చేయబోతున్నారంటూ ఎప్పటి నుంచో వార్తలు వస్తున్నాయి. బట్ ఎవరు దర్శకత్వం వహించబోతున్నారు, హీరోయిన్ ఎవరు, కథ ఏంటి, దీని మీద రకరకాల రకరకాల చర్చలు నడిచాయి రైట్ ఇండస్ట్రీలో. అయితే ఈ ఇప్పుడు వస్తున్న లేటెస్ట్ న్యూస్ ప్రకారం mokshagna గారి పక్కన Janhvi Kapoor చెల్లి ఖుషీ కపూర్ నటించబోతుంది అంటూ ఒక వార్త, వాస్తవమేనా?
ఫస్ట్ టైం యాక్చువల్గా హిందీ ఆడియన్స్ కంటే వీళ్ళు బాగా పరిచయము. బట్ మన తెలుగులో ఏంటి, శ్రీదేవి కాబట్టి శ్రీదేవి కూతుర్ని ఎంకరేజ్ చేస్తున్నారు. శ్రీదేవి అంటే అతిలోక సుందరి, మంచి ఆర్టిస్ట్, అందరికీ తెలుసు, నో డౌట్. మళ్ళీ కూతుర్లు కూడా అలాగే చేయాలని ఏముందిలే అన్నట్టు చాలామంది అన్నారు. కానీ నిన్న దేవర సాంగ్ చూసిన తర్వాత ప్రతి ఒక్కరు వాళ్ళ అభిప్రాయాలన్నీ వెనక్కి తీసుకున్నారు. జాన్వీ అసలు Next level performance.
Next range.
And ఇప్పుడు హిందీ వాళ్ళు చూసి నేర్చుకోవాలి, జాన్వీని ఇలా కదరా ప్రజెంట్ చేయాల్సింది. ఏవేవో సినిమాలు తీపిచ్చారు ఆమెతో, యాక్షన్ థ్రిల్లర్లు, అడ్వెంచర్లు, అవన్నీ తీసి తీసి వదిలేశారు.
అవును
అదేదో దాంట్లో డీగ్లామర్ రోల్ ఉంటుంది, ఆ హెలికాప్టర్ నడిపే దాంట్లో మొత్తం మసి పూసుకొని మారేడుకాయ చేసినట్టు ఉంటుంది ఫేస్
అవును అవును, పేరు గుర్తురాట్లే కానీ సరే, కానీ యాక్టింగ్ చింపేసింది అమ్మాయి, చిన్న అమ్మాయి.
చేసింది. అయితే జాన్విని ఫస్ట్ టైం జాన్వి ఇంత అందంగా ఉంటుంది.
మీకు తెలుసా జాన్వీ కపూర్ది ఒక హారర్ మూవీ కూడా ఉంటుంది, ఆ గుర్తు రావట్లేదు కానీ పేరు.
అవును తెలుసు తెలుసు తెలుసు, చూసా, అది కూడా చూసా.
ఐదేదో సమ్ము కొంచెం డిఫరెంట్గా చూపిస్తారు అందులో.
లెన్స్ పెట్టుతారు, అవును.
ఐ అంటే హారర్లోనే ఐ చాలా డిఫరెన్స్గా, అంటే ఒక చిన్న డిఫరెంట్ ఉంటుంది, పేరు గుర్తు రావట్లేదు.
సో ఈ అమ్మాయిని ఇంత అందంగా కూడా ఉంటుందా అని ఫస్ట్ టైం మన కొరటాలే చూపించాడు. సీరియస్లీ అదైతే ఒప్పుకొని తీరాలి, బాలీవుడ్ కూడా ఒప్పుకోవాలి. సో ఈ విషయం పక్కన పెట్టేస్తే సరే, మళ్ళీ పోనీ ఈమెదో అబ్బింది, పాస్ అయింది, మన మైండ్లోంచి టెన్షన్స్ అన్నీ తీసేయచ్చు అని చెప్పి వీళ్ళు అనుకుంటే, నెక్స్ట్ ఇప్పుడు వచ్చింది ఏంటి, మళ్ళీ ఖుషీ కపూర్. ఖుషీ కపూర్ మెప్పించగలదా? అయ్యో బాలయ్య ఫస్ట్ సినిమా అంటున్నారు అసలే. పోనీ ఇప్పుడు ఎన్టీఆర్ సినిమా అయినా కొంచెం సాగింది సాగింది సాగింది, ఆయన ప్రయాణం సాగింది కాబట్టి 30 సినిమాలకు వచ్చాడు కాబట్టి ఏ హీరోయిన్ అయితే ఏముంది చూస్తాం మనం. గతంలోనూ కొత్త కొత్త హీరోయిన్లను పెట్టారు ఆమెకి. నిన్ను చూడాలని ఉషా కిరణ్ మూవీస్ ఫస్ట్ సినిమా, అందులో రవీనా రాజ్పుత్ ఆ అమ్మాయి పేరు.
అవును,
తర్వాత కీర్తి చావ్లాని చూసాం మనం, ఆ తర్వాత అంకితాని చూసాము.
మరి కీర్తి చావ్లా గారితో సూపర్ డూపర్ హిట్ కదా అది, ఆది అనుకుంటా సినిమా పేరు.
అది మంచి హిట్టే, మంచి హిట్, అవును.
మంచి హిట్, బాగుంటుంది అమ్మాయి. తర్వాత 2-3 సినిమాలు చేశారు అమ్మాయి.
వాళ్ళు మళ్ళీ కనబడలే అదేంటో.
అవును
నెక్స్ట్ మళ్ళీ ఇలియానాని చూసాము, మంజరీని చూసాము, ఓ బోల్డంతమందిని చూసాము ఎన్టీఆర్తో, అందరినీ చూసాము మనం. కాజల్ని చూసాము, సమంతాని చూసాము. సో ఇప్పుడు ఈ జాన్వి, సో అట్లా ఈయన జర్నీ అయింది. మరి బాలయ్య కొడుకునైతే ఏం చూడలేదు కదా ఇంకా ఎంతమందితోనూ.
అవును,
ఫస్ట్ ఫస్ట్ సినిమానే ఇట్లా ఉంటే ఈమె యాక్టింగ్ చేయకపోతే ఏమవుతుందని అనుకున్నారు. కానీ Khushi Kapoor already proven actress హిందీలో, అండ్ తమిళ్లోనూ ఇంకా దేంట్లోనో 2-3 లాంగ్వేజెస్లో సినిమాలు చేసింది.
అవునా?
ఖుషీ కపూర్ సినిమాలు చేసింది, 3-4 సినిమాలు చేసింది ఆమె. ఇప్పుడు 2 సినిమాలు రిలీజ్ కూడా.
కానీ Janhvi Kapoor ఒక్కరే చేశారేమో, ప్రస్తుతానికి ఆర్టిస్ట్గా ఉన్నారేమో అనుకుంటున్నారు.
No no no, Khushi Kapoor also she has done, చేసింది 2, 3, 4, 5 సినిమాలు చేసింది. ఇంకా 2 మంచి పెద్ద సినిమాలు రిలీజ్కి సిద్ధంగా ఉన్నాయి ఇప్పుడు. 2025 వరకు ఆమె బిజీగానే ఉంది బాలీవుడ్లో.
యాక్చువల్గా Janhvi Kapoor అంత ఫేమ్ ఇంకా ఖుషికి రాలేదు.
రాలేదు. ఆ ఫేస్ ఎలా ఉంటుందో చూడాలన్నా నేను గూగుల్కే వెళ్ళా, నాకు సరిగ్గా తెలియదు. ఆ పిల్లని ఎప్పుడో మనం చిన్నప్పుడు చిన్నప్పుడు ఫోటోలు చూసాం, ఇప్పుడు ఎలా ఉన్నారో తెలియదు కదా, అంటే పర్టికులర్గా. సో బాగుంది అమ్మాయి, ఒడ్డు పొడువు బాగానే ఉంది, మంచి ఎక్స్ప్రెషన్స్ ఇస్తుంది, వీడియోస్ కూడా చూసాం. పర్ఫెక్ట్ జోడీ అనిపిస్తుంది నాకు mokshagnaతో చూస్తే. ఈ అబ్బాయి కూడా బాగా తయారయ్యాడు, డీటెయిల్ మంచిగా అన్నీ సెట్ అంతకుముందున్నంత కొంచెం బేస్ అవన్నీ లేవు, అందం వచ్చింది ఇప్పుడు, చాలా బాగున్నాడు.
కానీ బాగుంటాడు ఆ పిల్లడు.
ఇద్దరు కూడా కాంబినేషన్ ఫస్ట్ సినిమా అంటే నిజంగా అది బాగుంటుంది. అండ్ ఇక వీళ్ళని పక్కన పెట్టేస్తే డైరెక్టర్ ఎవరు అంటే ప్రశాంత్ వర్మ అనే తెర మీదకి వచ్చింది. ప్రశాంత్ వర్మ ఆబ్వియస్లీ యంగ్ హీరోస్ని ఎంత బాగా చూపిస్తాడో మనకు తెలుసు. ఇప్పుడు తేజ సజ్జని పాన్ ఇండియా లెవెల్లో చూపిలా మనకి.
అవును
నాకు ఇప్పటికీ తేజ సజ్జ ఫేస్ పిల్లోడిలాగే అనిపిస్తుంది, అదేంటో నాకు అది పోవట్ల మైండ్లో నుంచి.
అవును నిజమే, పోదు.
కానీ వాడు పెరిగాడు ఆల్రెడీ. అంటే బేబీ సినిమాలో చూసిన తర్వాత మన లక్ష్మి గారు ఆమెను ఎప్పుడు బుడ్డోడు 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 అని అంటది కదా, అట్లా పిల్లోడిలాగానే అట్లా అయిపోయింది, పడిపోయింది. మధ్యలో అదృష్టం అనే సినిమా వచ్చింది, జాంబిరెడ్డి వచ్చింది, అయినా సరే ఏంటో పిల్లోడిలాగే అనిపించింది నాకు.
అవును.
మళ్ళీ హనుమాన్లో కొంచెం ఆ మెచ్యూర్డ్ లుక్ వచ్చింది, ఇంకా రావాలే.
ఇంకొంచెం పెద్ద, ఇంకొంచెం రావాలి, 4-5 ఇయర్స్ అయితే
బట్
అప్పుడు ఇంకెట్లాను బియర్డ్ పెంచి దాన్ని ట్రిమ్ చేసి ఏదో చేస్తారు వాళ్ళు.
అదేంటో నాకు ఇప్పటికీ పూరి వాళ్ళ అబ్బాయి కూడా చిన్నపిల్లలానే కనపడతాడు ఆకాష్, నాకు తెలియదు.
ఆకాష్ అవును.
ఒక అఖిల్ వాళ్ళ ఎందుకంటే కొంచెం చిన్నోడు కానీ పెద్దోడులా కనపడతాడు, వీళ్ళు ఎందుకో పిల్లల్లానే అనిపిస్తూ ఉంటారు. సరే వాళ్ళు ఎలా ఉన్నా మనకి అనవసరం, కానీ ఓవరాల్గా అయితే బాలయ్య చిన్నబ్బాయి, బాలయ్య వాళ్ళ అబ్బాయి సినిమా, Janhvi Kapoor వాళ్ళ చెల్లి ఖుషీ కపూర్, అలాగే ఇప్పుడు Janhvi Kapoor ఏమో ఎన్టీఆర్, ఖుషీ కపూర్ ఏమో ఈ అబ్బాయితో, భలే ఉంది కాంబినేషన్స్.
కాకపోతే ఇప్పుడు కథ కూడా ఇప్పుడు మనము స్టార్టింగ్లో మనం చూసినట్లయితే జూనియర్ ఎన్టీఆర్ గారు కూడా కాస్త యాక్షన్ సినిమాలే చేశారు. పైగా బాలయ్య గారి పుత్రుడు mokshagna ఏ యాక్షన్తో వస్తాడా, రొమాంటిక్ మూవీతో వస్తాడా, ఎట్లా ఉండబోతుంది?
ఖచ్చితంగా బాలయ్య ఫ్యాన్స్ని అలరించాలంటే ఖచ్చితంగా 100 to 100% డైలాగులు ఉండాలి, ఖచ్చితంగా 100% ఈ తెగ నరకుడు ఉండాలి.
వెనకాల సుమోలు లేవాల్సిందే.
ఖచ్చితంగా ఎన్టీఆర్ కూడా అట్లాగే వచ్చాడు, ఆది నరసింహుడు ఇవన్నీ నరికేవే,
అదే అంటున్నా. అవును, సింహాద్రి. అరే
మరి వాటికి ఆయుధాలు మళ్ళీ. సో ఆ రకంగా చూసుకుంటే ఈయన ఇప్పుడు ఆల్రౌండర్ అన్నీ ప్రదర్శించాలి, వాటితో పాటు డ్యాన్స్ కూడా.
డ్యాన్స్ కూడా బాగా చేయగలిగి, అండ్ ఇప్పుడు మెగా ఫ్యామిలీలో తర్వాత అల్లు అర్జున్ బాగా డ్యాన్స్ చేస్తాడు అన్నట్టుగా వీళ్ళ ఫ్యామిలీలో కూడా నందమూరి వాళ్ళు ఎన్టీఆర్ తర్వాత చాలా బాగా డ్యాన్స్ చేసే అబ్బాయి ఇతను వచ్చాడు అనేలాగా ఆయన కూడా పేరు సంపాదించుకోవాలి.
అవును.
యాక్టింగ్ బాగా చేయాలి. ఇవన్నిటితో పాటు ఆ సినిమా హిట్ అవ్వాలి. సినిమా హిట్ అవ్వాలంటే అందులో కథ అంటే వీళ్ళు ఎన్ని బాగా చేసినా కథ ఉండాలిగా, కథ బాగానే ఉంటుంది.
అవును. కానీ ఒకటేంటంటే ఫస్ట్ సినిమా మీరు చూడండి, ఇప్పుడు అది రామ్ చరణ్కైనా లేకపోతే జూనియర్ ఎన్టీఆర్కైనా ఎవరికైనా ఫస్ట్ సినిమా ఎక్కడానికి కాస్త టైం తీసుకుంటుంది.
ఎందుకంటే అవును
ఎందుకంటే మనం చిన్నప్పటి నుంచి చూసి చూసి ఉన్నాం. అదే ఒక కొత్త ఫేస్ అనుకో, వెంటనే ఇప్పుడు పెళ్లి చూపులతో విజయ్ దేవరకొండ మన అందరికీ మైండ్లోకి నచ్చేసాడు. బట్ వారసుల్ని మనం అలా చూడలేము, ఏదో ఎక్స్పెక్టేషన్స్ పెట్టేసుకుంటాం, అది కాస్త ఇబ్బందే.
చూడలేము. అవును అవును అవును. ఆ హై అదే ఇబ్బంది, ఆ హై ఎక్స్పెక్టేషన్. ఇప్పుడు కృష్ణ కొడుకు వస్తున్నారంటే అంత గ్లామర్ ఉన్నాడా అని చూశాడు. అందుకే టైటిల్స్ కూడా రాజకుమారుడు అలా పెట్టారు అప్పట్లో, వంశీ అవి వచ్చాయి.
అవును. అవును.
దాని తర్వాత మెల్లిగా టక్కర్ దొంగ నుంచి, కౌబాయ్ నుంచి, అలా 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 మురారి నుంచి, తర్వాత నిజం ఒక పర్ఫార్మెన్స్, ఆ తర్వాత ఇప్పుడు మనకి. బట్ ఆ గ్లామర్ని అలా ఎంజాయ్ చేస్తూ ఉన్నాం. చిరంజీవి కొడుకు అంటే అలాగే డ్యాన్సులు చేయాలి అని ఒకటి ఇది ఉంది. నెక్స్ట్ అలాగే సేమ్ ఇవన్నీ.
ఫస్ట్ యాక్చువల్ చెప్పండి, రామ్ చరణ్ గాని మన స్టార్టింగ్ మన వాళ్ళు ఏమైనా యాక్సెప్ట్ అంటే టైం తీసుకున్నారు కొంచెం, 2-3 సినిమాలు టైం తీసుకుంటాం.
అవును. సో ఇక్కడ ఏంటంటే మోస్ట్ అవైటెడ్ ఎదురు చూపులు ఎదురు చూపులు ఎదురు ఎప్పుడు 3-4 ఏళ్ళ నుంచి ఎదురు చూస్తున్నారు.
అల్లు అర్జున్ గంగోత్రి గురించి ఎట్లా మాట్లాడుకుంటాం, ఆయనే భయపడతాడు ఆ సినిమా చూసి.
అవును అవును అవును.
ఆయనే చెప్పేవారు ఒక ఇంటర్వ్యూలో, ఆ సినిమా చూస్తే ఇది నేనేనా అనిపిస్తుంది అని. గ్రూమింగ్కి లేకపోతే మన ఎక్స్పెక్టేషన్స్కి అట్లీస్ట్ ఒక 2-3 మూవీస్ చెయ్యాలి. అప్పుడు వాళ్ళు అలవాటు పడతారు, మనం అలవాటు పడతాం వాళ్ళకి.
ఈవెన్ ఎన్టీఆర్ని లావు ఉన్నప్పుడు యాక్సెప్ట్ చేసాం, సన్నగా ఉన్నప్పుడు యాక్సెప్ట్ చేసాం.
అవును.
అప్పుడు కూడా సినిమాలు హిట్టేగా, ఏమన్నా ఫ్లాపా? అది ఫ్లాప్ కాదు కదా మరి.
యాక్షన్ చూసాం మనం, అక్కడ పర్సనాలిటీ చూడలేదు.
ఎగ్జాక్ట్లీ. సో అలా చూసుకుంటే ఇప్పుడు mokshagna కూడా ఫస్ట్ సినిమా నిజంగా హిట్ అయితే ఇంకా టాలీవుడ్లో అలా పాతుకుపోతాడు. నెక్స్ట్ జనరేషన్ హీరోస్లో ఇతనంటూ కూడా ఒకడు ఉంటాడు. పైగా ఆల్రెడీ ఫిక్స్డ్ అభిమాన సంఘం ఉంది కాబట్టి నెక్స్ట్ లెవెల్కి వెళ్ళడానికి ఈజీ, అలా కొత్తగా సంపాదించుకోవాల్సిన అవసరం లేదు కదా.
ఎస్, అవసరం లేదు.